అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. వ్యవసాయ భూమి కొనాలనుకునే మిత్రులకు ఒక చిన్న విన్నపం. భూములు, ప్లాట్ల ధరలు తగ్గుతాయని వేచి ఉండడం పూర్తిగా అనుచితం. ఎందుకంటే ఎప్పుడైనా భూమి ధరలు పెరగడం తప్ప తగ్గడం ఎప్పుడు జరగదు. ప్రస్తుతం Real Estate Market చాలా పాయింటింగ్ డౌన్లో ఉంది. భూములు కొనాలనుకునే వారికి మంచి అవకాశం. ఎందుకంటే డబ్బు అవసరం ఉన్న చాలామంది భూస్వాములు వాళ్ళ వాళ్ళ భూములు తక్కువ ధరకు అమ్మకానికి పెట్టారు. మనం చేయవలసిందల్లా వాటిని వెతుక్కోవడమే. ఇవాళ 50 లక్షలు ఎకరం పలుకుతున్న భూమి మార్కెట్ పెరుగుదల తర్వాత ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో విషయాన్ని పూర్తిగా గ్రహించండి. వీడియోలో చూస్తున్న భూమి మీరే స్వయంగా భూమి యజమానితో కానీ అక్కడి స్థానిక మధ్యవర్తులతో కానీ సంప్రదింపులు జరపాలనుకుంటే భూమి ఏరియా, లొకేషన్ మరియు పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. అన్ని వివరాలు మీకు అందించడం జరుగుతుంది. మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 2 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నగర్ కర్నూలు డిస్టిక్ కల్వకుర్తి దగ్గరలో ఉంది. పూర్తిగా బీటీ రోడ్ బిట్టు, ఎలాంటి మట్టి రోడ్డు లేదు. ఎగ్జిట్ 14 ఔటర్ రింగ్ రోడ్ నుండి సుమారుగా 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా ఎర్రమట్టి భూమి, అగ్రికల్చర్ జోన్లో ఉంది. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ప్రస్తుతం ఇందులో పత్తి పండిస్తున్నారు. ఇందులో బోర్బావి లేదు. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు 200 ఫీట్లు ఉంటుంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. భూమి కొనేటప్పుడు భూమి యజమాని అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించి ఇస్తారు. వీడియోలో చూస్తున్నట్టు భూమి చాలా అందమైన ప్రదేశంలో ఉంది మరియు అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి. మీరే స్వయంగా భూమి యజమానితో కానీ లేదా అక్కడి మధ్యవర్తులతో కానీ సంప్రదింపులు జరపాలనుకుంటే భూమి ఏరియా, లొకేషన్ మరియు పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. అన్ని వివరాలు మీకు అందించడం జరుగుతుంది. ఇక ధర విషయానికి వస్తే 52 లక్షలు ఎకరం చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. భూమి కానీ నచ్చితే భూస్వామితో ధర చర్చించుకోవచ్చు. సైట్ విజిట్ చేయాలనుకుంటే దయచేసి కాల్ చేయండి. సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.